Hello friends, today recipe street style veg fried rice. మనం ఇంట్లోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సులువుగా చేసుకోవచ్చు. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని చూసిన తర్వాత వెంటనే ట్రై చేస్తారు, అలా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. Friends, today recipe veg fried rice street స్టైల్లో ఉంటుంది. చాలా స్పైసీగా ఎమ్మీగా ఉంటుంది. దానికి మొదట పాన్ పెట్టుకొని, అంటే కడాయి పెట్టుకొని మనము ఆయిల్ ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది హీట్ అయిన తర్వాత మనము మొదట బీన్స్, సన్నగా కట్ చేసుకున్నటువంటి బీన్స్ ముక్కలు ఇందులోకి వేసుకోవాలి. తర్వాత క్యారెట్ ముక్కలు క్యారెట్ ముక్కలు వేసి ఫ్రై చేయాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యారెట్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని ఇలా ఫ్రై చేయాలి. ఇలా క్యారెట్, పచ్చిమిరపకాయలు, బీన్స్ ఇలా ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసుకున్నటువంటి సోనా మసూరా రైస్ని ఇందులోకి వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఇలా వేసుకున్న తర్వాత మనము దీంట్లోకి పెప్పర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి మంట. ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూను వినెగర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇలా మనము ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఇలా మనము ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సోయా సాసు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము దీన్ని కొద్దిగా ఇలా ఫ్రై చేసుకోవాలి.
హై ఫ్లేమ్ సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసుకొని మనము ఫ్రై చేసుకుంటే మనకు ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీ అయినటువంటి veg fried rice ready friends. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. తిన్నారంటే మళ్ళీ మీరు వారానికి ఒక్కసారి ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేస్తారు. స్ట్రీట్ స్టైల్లో ఉంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది. Thank you. Veg fried rice ready friends. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది, చాలా ఈజీగా అంటే సులువుగా చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ అయినటువంటి street style veg fried rice ready friends. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.